పెళ్ళి అన్న విషయము ఎప్పుడు కూడా సొంత నిర్ణయంగా ఎప్పుడూ తీసుకోకూడదు. ఒక ఇంటికి కోడల్ని నిర్ణయించేది ఒక తండ్రి మాత్రమే, ఆ ఇంటి యజమాని మాత్రమే. అలా కాకుండా కొడుకు ఇదంతా నా ఇష్టము, నేను ఎవరిని పడితే వాళ్ళని చేసుకుంటాను, ఆధునికత పరిస్థితుల ప్రభావం చేసుకుంటే చేసుకుండవచ్చు, కానీ దానివల్ల ఆ పుట్టబోయే పిల్లలకు చాలా రకాలైనటువంటి ఇబ్బందులు, ప్రశ్నలు వాళ్ళ పెళ్లి విషయంలో మరి ఎదురవుతూ ఉంటాయి. ఎప్పుడైనా ఎవరైనా కొత్త వ్యక్తులు అడిగినప్పుడు మరి కొత్తగా అడిగే మాట ఏంటి? మీ సొంతూరేది, మీరు ఏ కులం వారు, ఇవే మొదటిగా వచ్చేటటువంటి మరి ప్రశ్నలు. అలా కాకుండా వాళ్ళ హృదయాలు కలిసినప్పుడు చేయగలిగింది ఏమీ లేదు. కాబట్టి సాధ్యమైనంత వరకు పెళ్ళి ఏకపక్షంగా వధువును ఎంచుకునే హక్కు వరుడికి లేదు. ఆ హక్కును ఆ ఇంటికి కోడలుగా తెచ్చేటటువంటి హక్కు మొదటిగా ఆ ఇంటి యజమానికి, తండ్రికి మాత్రమే ఉంటుంది. కాబట్టి అలా విలువ ఇవ్వగలిగినాడే శ్రీరామచంద్రుడు చూడండి, జానకీదేవిని మరి దశరథ మహారాజు నిర్ణయించిన ప్రకారము మారు మాట్లాడకుండా సీతమ్మ వారిని వివాహం చేసుకొని ఆదర్శమైనటువంటి జంటగా ఈ లోకంలో నిలిచిపోయారు. అలా ఉండాలి. తండ్రి పితృవాక్య పరిపాలన అనేది ఉండాలి. ప్రతిదానికి నా ఇష్టము, నేను నా ఇష్టం వచ్చినట్టే చేస్తాను అని అనడము మూర్ఖుల లక్షణము. ఇంటి యజమానికి, ఇంటి తండ్రికి విలువ ఇవ్వన్నాడు. ఇక ఆ పుత్రుడు ఎంత గొప్పవాడైనా సరే మరి ఎప్పుడూ కూడా ఎక్కడొక్కడ దెబ్బతింటూ ఉంటాడు. కాబట్టి పెళ్ళి మీ సొంత విషయం అనుకోకండి, అది రెండు కుటుంబాలకు సంబంధించిన విషయం. కాబట్టి తండ్రి నిర్ణయము ఆమోదయోగ్యము. తండ్రి నిర్ణయం లేకుండా మీరు ముందుకు వెళ్ళడానికి లేదు. మరి ఇలా చేయడం వల్ల మీరొక్కరు ఇలా ముందుకు వెళ్ళడం ద్వారా, మీ ఇష్టానుసారంగా పెళ్లి చేసుకోవడం ద్వారా తల్లి ఆరోగ్యము, తండ్రి కీర్తి ప్రతిష్టలు, పరువు దెబ్బతినడమే కాకుండా అలాగే అక్క చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు కావలసినటువంటి అక్క చెల్లెలు లేదా మునుపే పెళ్ళై ఉంటే ఆ అక్క చెల్లెళ్ళ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకం అవుతుంది. ప్రతి గొడవలోనూ ఇక ఈ విషయమే బయటకు వస్తుంది. కాబట్టి ఆచితూచి పెళ్ళి ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో ఇంటి యజమాని తండ్రి నిర్ణయించాలి. ఆ తండ్రికి విలువ ఇవ్వన్నాడు ఇక ఆ కుటుంబానికి ఎటువంటి విలువ లేదు అని చెప్పి తెలియజేస్తూ స్వస్తి.